ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి సచ్చరిత్ర తపోవనం మూడవ అధ్యాయం. నిన్నటి రోజు స్వామి అవతరణ గురించి, స్వామి యొక్క పుట్టుక ప్రసవము కాదు ప్రవేశం తెలుసుకున్నాం.
ఉందిగా దిండు ఉంది.
స్వామిని యశోద దేవకి వసు దేవకి యశోదమ్మల్లాగా ఆ స్వామి వారి పక్కింట్లో ఉండే కర్ణం సుబ్బమ్మ చాలా ఎక్కువ ప్రేమతో బాబుని చూసుకునేదన్నమాట. వాళ్ళ కన్న తల్లి దగ్గర కన్నా కూడా కర్ణం సుబ్బమ్మ అనే దగ్గర ఎక్కువగా స్వామి ఉండే ఉండేవాడంట. అది చూసి వాళ్ళ బంధువులంతా కూడా ఆ ఈశ్వరమ్మని దేవకి అని, అంటే కన్న తల్లిని దేవకి గాను, ఆ ఆ పక్కింటి ఆమె సుబ్బమ్మని కర్ణం సుబ్బమ్మ అనే ఆమెని యశోదగాను పిలిచేవారంట ఆ బంధువులందరూ. ఎక్కువగా స్వామి ఆ దగ్గర ఉండే కాడికి తల్లి కన్నా ఎక్కువ ప్రేమ చూపిస్తుంది అనమాట. అలా దేవకి దేవకి యశోదగా వాళ్ళు అనుకునేవారు అనమాట. ఎప్పుడు కూడా స్వామి చిన్నప్పటి నుంచి కూడా పాపం కరుణామయుడు. చిన్నప్పటి నుంచే ఆయనకి ఎటువంటి చిన్న ఎవరికైనా చిన్న బాధ అయినా కూడా మనసు తలడిల్లిపోయేదంట. అలాగే మనం నిన్నటి ఇదిలో కూడా పిల్లలు అల్లరి పిల్లలు కప్పల్ని బాధ పెడుతుంటే వాటిని స్వామి పావురాలుగా మార్చి వాటిని వదిలిపెట్టడం అవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఎప్పుడు కూడా స్వామి గంభీరంగా ఉండేవాడంట, అన్నిటిని నిశితంగా పరిశీలించేవాడంట. ఆ చిన్న చిన్నప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క దాన్ని, అంటే పర్వతాలు, శిఖరాలు, నక్షత్రాలని, ఆకాశాన్ని నిశ్శబ్దంగా ఆనందంగా చూస్తూ చాలాసేపు గడిపేవాడంట. గంభీరంగా ఉండే సత్యాన్ని చూసి ఆ ఊర్లో ఉండే ఆడవాళ్ళందరూ బ్రహ్మజ్ఞాని అనేవాళ్ళంట. ఆ స్వామిని చిన్నప్పుడే బ్రహ్మజ్ఞానిగా వర్ణించేవారు ఆయన్ని. అప్పుడు అది పరిహాసానికి అలా అంటున్నా అనుకున్నారే గాని సత్యం నిజంగానే బ్రహ్మజ్ఞాని అని వారికి అప్పట్లో తెలియదు అన్నమాట. ఇప్పుడు తర్వాత అంశం దివ్య స్పర్శ. పుట్టపర్తి గ్రామములో సాయం సంధ్యా సమయంలో ఈశ్వరమ్మ, కరణం సుబ్బమ్మ ఇద్దరు అరుగు మీద కూర్చుని ఉన్నప్పుడు వారి ఎదుటే వీధిలో సత్యం కళ్ళకు గంతలు కట్టుకుని తోటి బాలులతో దాగుడు మూతలాడుతున్నాడు. ఆ గోధూలి వేళ సంధ్యా సమయంలో పశువులు ఇళ్లకు తిరిగి వస్తున్నాయి. వాటిల్లో కొన్ని పొగరబోతు పోట్ల గిత్తలున్నాయి. ఆ ఎద్దులు సత్యాన్ని ఏం చేస్తాయోనని ఈశ్వరమ్మ ఆందోళన పడుతుంటే సుబ్బమ్మ, నువ్వు సున్నితంగా ఉండి ఏమి జరుగుతుందో చూస్తుండు అనేది.
కళ్ళకు గంతలు కట్టుకున్న సత్యము ఆ పొగరబోతు పశువులనే పట్టుకునేవాడు. ఆ లీలాబాలుని దివ్య స్పర్శకు లోబడిపోయి ఆ పశువులు శిరస్సు వంచి నమ్రతతో సాత్వికంగా మారిపోయేవి. ఈ దృశ్యం చూసేవారికి అమితమైన ఆశ్చర్యం కలిగించేది. సత్యం ఆర్ద్ర నక్షత్రంలో జన్మించడం వల్ల కాబోలు ఆర్ద్ర హృదయుడుగా ఉండేవాడు. ఎవరైనా ఆకలితో ఇంటి ముందుకు వచ్చి నిలబడితే సత్యం హృదయం కరిగిపోయేది. ఇంట్లోకి వెళ్ళి తిను బండారాలు తెచ్చి వారి చేతుల్లో పెట్టి ఎంతో తృప్తి పడేవాడు. ఎవరైనా చలికి వణికిపోతుంటే వారిని ఇంటికి పిలుచుకుని వచ్చి వారికి కప్పుకొనటానికి ఏదైనా వస్త్రం ఇచ్చి వారిని ఆనందపరిచేవాడు. ఆ గ్రామములోని పిల్లలు కోళ్లను తలక్రిందులుగా పట్టుకుని తీసుకుని వెళుతున్నా ఎద్దుల తోకలను మెలికలు వేసి వాటిని పట్టుకుని వేలాడుతూ వికృత చేష్టలు చేసే సంబరపడిపోతున్న సత్యం మనసు విలవిలలాడిపోయేది. పుట్టపర్తి చదువు పూర్తయిన తర్వాత సత్యం బుక్కపట్నం మిడిల్ స్కూల్లో చేరాడు.
మొహం కడుక్కోవటం పౌడర్ పెట్టు.
నిన్నటి దాకా ఉయ్యాలలో ఉన్న బాలుడు ఇప్పుడు బుక్కపట్నం చదువులకు వెళ్తుంటే ఆ తల్లి ఆశ్చర్యంతో చూస్తుండేది. సత్యం తెల్లని చొక్కా లాగు వేసుకుని, నుదుట విభూతి కుంకుమ పెట్టుకొని, ఒక చేత్తో రాగి సంగటి, ఒక చేత్తో పుస్తకాల సంచి తీసుకొని అమ్మా వెళ్ళొస్తాను అని వెళ్తుంటే ఆ తల్లికి కన్నీళ్లు పర్యంతరం అయ్యేది. ఉదయం ఎనిమిది గంటలకే వెళితే మరలా సంధ్యా సమయానికి కదా తిరిగి రావడం. అంతవరకు ఆ బాలుని ఎలా వదిలి ఉండగలను అని అనిపించేది ఆమెకు. తను అందరిలోకి ప్రత్యేకంగా కనిపించే సత్యం పరిశుభ్రతని, పద్ధతులను చూసి మిగిలిన పిల్లలు అసూయ పడేవారు, అసూయ చెందేవారు. వారు ఊరు దాటగానే సత్యాన్ని చిత్రావతి నీళ్ళలో పడవేసి అతని తెల్లని బట్టలు తమ బట్టల కంటే మురికి అయ్యేలా చేసి ఎంతో సంతోషించేవారు. అయినా సత్యము ఎన్నడూ తల్లితో తోటి వారి దోషాల గురించి చెప్పేవాడు కాదు. కుర్చీ వృత్తాంతం. ఒకనాడు స్కూల్లో కొండప్ప మాస్టారు నోట్స్ చెప్తుంటే విద్యార్థులంతా వ్రాసుకుంటున్నారు. సత్యం ఒక్కడే వ్రాయడం లేదు. అది ఆయనకు ఆగ్రహ కారణమైంది. సత్యం వ్రాయనవసరం లేకుండానే సమస్తము గ్రహించగలడని, ఆ బాలుడు సర్వజ్ఞుడని ఆయన గ్రహించలేదు. ఆయన సత్యాన్ని బెంచీపై నిలబడమని శాసించాడు. సత్యం బెంచి ఎక్కి నిలబడ్డాడు. కొంతసేపటికి గంట కొట్టారు. కొండప్ప మాస్టారు కుర్చీలో నుంచి లేద్దామని ఎంత ప్రయత్నించినా ఆయన లేవలేకపోయాడు. కుర్చీ ఆయనకు అతుక్కుపోయింది. అదే సమయంలో అటు వచ్చిన మహబూబా ఖాన్ అనే మరొక ఉపాధ్యాయుడు ఆ పరిస్థితిని చూసి అర్థం చేసుకుని లోపలకు వచ్చి సత్యాన్ని కూర్చున కూర్చునమన్నాడు.
అప్పుడు మాత్రమే కొండప్ప గారు కుర్చీలో నుంచి లేవగలిగాడు. తాను సామాన్య బాలుని కాదని తెలియపరచటానికే సత్యములో మన్ సత్యములో నుంచి ఒక లీల ఆ విధంగా ఆనాడు బహిర్గతమైంది. ఈ వృత్తాంతం ఒక్క పట్టణములో తీవ్ర సంచలనం కలిగించింది. అవతార పురుషుడు మనం భావించే పరిధులకు లోబడి ఉండడని ఈ సన్నివేశం రుజువు చేస్తుంది. తరువాత కొండప్ప మాస్టారు సత్యం దివ్యత్వాన్ని గుర్తించి సత్యంపై పద్యాలు వ్రాసి ప్రచురించారు కూడా. బుక్కపట్నం కుర్చీ వృత్తాంతం విన్న ఈశ్వరమ్మకు తన కుమారుని చదువు పట్ల సందేహం ఏర్పడింది. నీవు చక్కగా కష్టపడి చదువుకొనకపోతే తర్వాత పశువుల్ని కాచుకుంటూ బ్రతకవలసి వస్తుంది అని ఆ తల్లి సత్యాన్ని హెచ్చరించింది. మరి సాక్షాత్తు భగవంతుని తల్లి మాటలు అబద్ధములవుతాయా? స్వామి చదువుకొనలేదు, అందువల్ల పశువులను కాస్తూనే ఉన్నారు. పశువులంటే ఎవరు? మనమే. అజ్ఞానంధకారంలో కొట్టుమిట్లాడే జీవులకే పశువులని పేరు. అందుకే ఆయన పశుపతి అయ్యారు. కానీ స్వామి ఇంత పెద్ద ఉద్యోగం అంటే భగవంతుడిగా చేస్తాడని ఆ అమాయకపు తల్లి అప్పట్లో ఊహించలేదు. ఆ సంవత్సరం పెనుగొండలో జరిగిన పరీక్షలలో సత్యం ప్రథముడుగా వచ్చాడని పెనుగొండ ప్రజలు ఈ అద్భుత బాలుని గౌరవిస్తూ ఒక పెద్ద ఊరేగింపు జరిపారు. ఈ విషయం ఈశ్వరమ్మ మనసులో ఆనందం కలిగించిన సత్యం పట్ల ఎవరికి ఏ అసూయ కలుగుతుందో అని భయపడుతూనే ఉంది. సత్యం చెప్పే మాటలు, చేసే నిర్ణయాలు, నిశితమైన భావాలు ఆమెకు ఆశ్చర్యం కలిగించసాగాయి. సుబ్బమ్మ భర్త అయిన కర్ణం గారి హిట్లర్ మీసాలపై, ఆయన ప్రవర్తనపై పాటలల్లి సత్యం పిల్లలచే పాడించేవాడు. అందుకు ఈశ్వరమ్మ ఎంతో బాధపడి సత్యాన్ని సన్మార్గంలో పెట్టే బాధ్యత సుబ్బమ్మకి అప్పజెప్పింది. అప్పుడు సుబ్బమ్మ ఏది మంచిదో ఏది చెడ్డదో ఈ చిన్నారి గురువుకు తెలుసు, అతను ఎలా భావిస్తే అలా చేయని అనేది. సత్యం తోటి పిల్లలకు కరచాలన మాత్రం చేత పండ్లు, పూలు, మధురమైన తినుబండారాలు సృష్టించి ఇచ్చేవాడు. ఇవన్నీ నీకు ఎలా వస్తున్నాయి అని మిత్రులు అడిగితే నాకు దేవతలు అందిస్తున్నారు అనేవాడు. నిజమే, స్వామి దేవదేవుడు కాబట్టి స్వామికి దేవతలు అందివ్వడం సహజమైన విషయమే కదా. పులిని వేటాడిన వ్యక్తిని మందలించడం. ఒక రోజు మధ్యాహ్న సమయంలో యూనిఫారంలో ఉన్న ఒక డ్రైవర్ పెద్ద పెద్ద అడుగులు వేస్తూ పుట్టపర్తి గ్రామంలోకి రాసాగాడు. అతడు వస్తూ ఉంటే చెట్ల మీద పక్షులన్నీ ఆహాకారాలు చేయసాగాయి. సత్యం కర్ణం సుబ్బమ్మ గారి ఇంటి అరుగు మీద కూర్చుని తోటి పిల్లలతో సంభాషిస్తూ ఉన్నాడు. ఆ డ్రైవరు అక్కడికి రాగానే ఆ పిల్లలందరూ భయపడి వెళ్ళిపోయారు. అతను సత్యంతో, మా సాహెబ్ గారి జీప్ చిత్రావతి అవతల ఆగిపోయింది. సాహెబ్ చాలా కోపంతో ఉన్నారు. ఇక్కడ ఎవరో దివ్య బాలుడు ఉన్నాడట, విభూతి కోసం వచ్చాను అన్నాడు.
ఆ మాటలు విని సత్యం వస్తున్నాను పద అని బయలుదేరాడు. జీపు లోపల చచ్చిపోయిన పెద్ద పులి శరీరం నిమురుతూ విజయ గర్వంతో ఉన్న సాహెబ్ను చూసి సత్యము, హ్మ్, ఈ పెద్ద పులి నీకు ఏం అపకారం చేసింది? అకారణంగా దీన్ని ఎందుకు చంపావు? అడవిలో దీని పిల్లలు రెండు తల్లి లేక ఏడుస్తున్నాయి. నేనే ఈ జీపుని కదలకుండా చేశాను. నువ్వు వెనక్కి వెళ్ళి ఆ పిల్లల్ని తీసుకుని వెళ్ళి జూలో అప్పగించు. ఇంకెప్పుడు నీ సంతోషం కోసం మరొక జీవిని చంపకు. షూట్ చేయవలసిన తుపాకీతో కాదు, కెమెరాతో. అది నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది అన్నాడు. విచిత్రంగా వెంటనే జీప్ ఇంజిన్ పని చేయసాగింది. ఆ సాహెబ్ జీపుని వెనక్కి పోనిచ్చాడు. ఒక ఆంగ్లేయుణ్ణి, అది తుపాకీ పట్టుకున్న వాణ్ణి తన కుమారుడు ఎదిరించినందుకు పోలీసుల వల్ల ఎటువంటి ఇబ్బందులు పడవలసి వస్తుందోనని తండ్రి పెదవెంకమ్మరాజు ఎంతో భయపడ్డాడు. కానీ తర్వాత ఆ సాహెబ్ పశ్చాత్తాపం పొంది ఆ పులి చర్మాన్ని తీసుకుని వచ్చి సత్యం కూర్చునే కుర్చీకి పాదపీఠంగా సమర్పించాడు. అదే ఈనాటికి ప్రశాంత నిలయములో భగవాన్ బాబా సింహాసనం దగ్గర పాదపీఠంగా ఉంది. ఈ ఒక్కొక్క సంఘటన సత్యం విశిష్టత వ్యక్తిత్వానికి దర్పణంగా నిలుస్తుంది. స్వామి అహింసామూర్తి, జీవకారుణ్యమూర్తి దాల్చిన జీవకారుణ్యం మూర్తి దాల్చి వచ్చిన యేసుక్రీస్తు బుద్ధ భగవానుడు, గురువులకు గురువు శ్రీ సత్యసాయి. ఓం శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శాంతి శాంతి శాంతి. ఇది మూడవ మాట. సాయిరామ్.